ఈరోజు, రేపు 2 రోజులుగా మనకి ఈ Sports Authority of Andhra Pradesh వారు ఆదేశాల మేరకు, అదేవిధంగా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు మనం all India civil service అని ఉద్యోగస్తులకి మేము ఎంపికలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎంపికల భాగంగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి, మనకి ఏజెన్సీ ఏరియా కాబట్టి మనకి మ్యాక్సిమం ఏంటంటే cricket, volleyball, athletics and chess, ఇవి క్రీడల్లోనే ఎక్కువ విభాగాలు ఉంటారు కాబట్టి వాళ్ళని ఎంపికలు చేయడము. అదేవిధంగా మనకి రాష్ట్రం మొత్తం మీద ఈరోజు నిర్వహించినటువంటి 19 గేమ్స్ మీద సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఈ సెలక్షన్స్లో భాగంగా ఎవరైతే సెలెక్ట్ అయ్యి ఉంటారో ఇక్కడ జిల్లా స్థాయిలో సెలెక్ట్ అయిన వాళ్ళకి విజయవాడ state level selection జరుగుతుంది 19 నుంచి 22వ తారీఖు వరకు. అదేంటంటే అక్కడ IGMC stadium, Indira Gandhi Municipal Corporation stadium నిర్వహించడం జరుగుతుంది. అక్కడ కానీ సెలెక్ట్ అయిన వాళ్ళు నేషనల్స్కి వెళ్ళడం జరుగుతుంది. మనకి గతంలో కూడా చూసుకున్నట్టుగైతే మన జిల్లా నుంచి, ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి వాలీబాల్ ఒకటి, నెక్స్ట్ అథ్లెటిక్స్లోన పలు మెడల్స్ కూడా తేవడం జరుగుతుంది. చింతూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ రంపచోడవరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా అరకు నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ 22 మండలాల నుంచి ప్రతిభావంతులైన క్రీడాకారులకు ఈ ద్వారాగా, ఈ ఎంపికల ద్వారాగా వెళ్ళి అక్కడ పాల్గొని తద్వారాగా మన రాష్ట్రానికి, మన జిల్లాకి మంచి పేరు తెచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుందనుకొని ఆశిస్తున్నాము. మరి దానికి అనుగుణంగానే ఈ రోజు, రేపు మేము ఈ 2 రోజులు ఇక్కడ ఈ All India Civil Services selection, జిల్లా స్థాయి సెలక్షన్స్ నిర్వహించడానికి మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే ఈ ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల లోపు వరకు జరుగుతుంది ఈ 2 రోజులు. ఈ 2 రోజులు అయిన తర్వాత మన జిల్లా నుంచి కలెక్టర్ గారి ఉత్తర్వుల ద్వారా మనకి sports authority of ఆంధ్రప్రదేశ్కి ఆ లిస్టు సబ్మిట్ పంపించడం జరుగుతుంది. ఎంపికలైన వాళ్ళు అక్కడ ఏమైనా ఏదైతే తేదీలు వాళ్ళు నిర్వహించారో ఆ తేదీలు అక్కడ పాల్గొని మంచి వాళ్ళ ప్రతిభను కనబరిచి అక్కడ సెలక్షన్స్ ఎంపికలో నిర్వహించిన తర్వాత వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు నేషనల్స్కి వెళ్తారు. కాబట్టి ఈ విధంగా ప్రక్రియ మనం చేయమని ప్రతి జిల్లాకి sports authority of Andhra Pradesh ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ నిర్వహిస్తున్నామండి.